వక్ఫ్ సవరణ బిల్లుపై లోక్సభలో సుదీర్ఘ చర్చ జరుగుతోంది. వక్ఫ్ సవరణ బిల్లును నెగ్గించుకోవాలన్న పట్టుదలతో కేంద్రం ఉంది. బిల్లుకు టీడీపీ, జేడీయూ మద్దతు తెలిపాయి. మరోవైపు వక్ఫ్ సవరణ బిల్లును ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. బిల్లుపై విపక్షాలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. వక్ఫ్ ఆస్తులు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని విపక్షాలు మండిపడుతున్నాయి. అయితే బిల్లుపై విపక్షాలు అసత్య ప్రచారం చేస్తున్నాయని కేంద్రం ఆరోపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, పార్లమెంట్లో వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి లోక్సభలో సుదీర్ఘ చర్చ జరుగుతోంది. ఈ ఉదయం కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు చర్చను ప్రారంభించారు. పార్టీల వారీగా పార్లమెంటరీ పార్టీ నేతలు అలాగే ఎంపీలు ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించిన చర్చలో పాల్గొంటున్నారు. ఎన్డీఏ మిత్రపక్షాలు టీడీపీ, జేడీయూ, జనసేన అలాగే ఇతర ఎన్డీఏ మిత్రపక్షాలని బిల్లుకి లోక్సభలో మద్దతు తెలుపుతున్న పరిస్థితి. అలాగే విపక్షాలు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సహా సిపిఎం, డిఎంకే అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ ఈ పార్టీలు, టీఎంసీ పార్టీలన్నీ కూడా ఈ వక్ఫ్ సవరణ బిల్లును తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ముస్లింల హక్కులను అలాగే ప్రజల్లో మత సామరస్యాన్ని, సోదర భావాన్ని ముఖ్యంగా తొలగించే ప్రయత్నం ఇది. వక్ఫ్ ఆస్తులను ప్రభుత్వం లాక్కోవాలని చూస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గౌరవ్ గవాయ్ తీవ్ర వ్యాఖ్యల్ని చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ అనుమతితో కొన్ని నియమాలను సృష్టించుకునే అధికారం ఇప్పటివరకు ఉన్న వక్ఫ్ బోర్డుకు ఉంది. ఇకపై అది ఉండబోయే అవకాశం లేదు. ప్రభుత్వ జోక్యం పెరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వం చెప్తుంది కూడా వక్ఫ్ ఆస్తుల విషయంలో ముఖ్యంగా పారదర్శకత అలాగే ఇటు జవాబుదారీతనం పెంచే విధంగా ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టానికి సవరణలు చేస్తూ రెండు వేల ఇరవై నాలుగులో సవరణ బిల్లుని తీసుకురావడం జరిగింది. జేపీసీ ప్రధానంగా తొంభై ఏడు లక్షలకు సంబంధించిన పిటిషన్లను సుమారు తొమ్మిది లక్షల పిటిషన్లను పరిశీలించడం జరిగింది. అలాగే రెండు వందల ఎనభై నాలుగు మంది ప్రతినిధుల అభ్య ముఖ్యంగా అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగింది. అలాగే ఇరవై ఐదు రాష్ట్రాల వక్ఫ్ బోర్డులు కూడా తమ సలహాలు, సూచనలు వీటన్నింటినీ కూడా జేపీసీ ముందు వెల్లడించాయని చెప్పి కిరణ్ రిజిజు పార్లమెంట్ లో తెలియజేయడం జరిగింది. అయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రధానంగా టీడీపీ ఈ బిల్లుని సపోర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే వైఎస్ఆర్సీపీ ఈ బిల్లుని వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉంది. ముస్లిం హక్కులను కాలరాసే విధంగా టీడీపీ వ్యవహరిస్తుందంటూ కూడా మిథున్ రెడ్డి కూడా స్పందించిన పరిస్థితి. అయితే ఇందులో ముఖ్యంగా వక్ఫ్ ఆస్తుల విషయంలో ఇవి వీటి విషయంలో ముఖ్యంగా మతపరంగా ముస్లింలకు ఎటువంటి నష్టం జరగదు అన్న అభిప్రాయాన్ని కేంద్రం వ్యక్తపరుస్తుండడంతో దాన్ని అంగీకరిస్తూ జనసేన, టీడీపీ ఈ బిల్లుకి పార్లమెంట్ ఉభయ సభల్లో కూడా మద్దతు తెలపాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది.
okay
కీలకమైన ముఖ్యంగా ఈ వక్ఫ్ ఆస్తులకు సంబంధించిన వివాదాలు పరిష్కరించడంలో ప్రభుత్వ ఉన్నతాధికారుల నియామకం చేయడం, అలాగే మహిళను వక్ఫ్ బోర్డులో తప్పనిసరిగా ఉంచే విధంగా కొన్ని ప్రతిపాదనలు బిల్లులో రూపొందించడం జరిగింది. సో ప్రస్తుతం అయితే సుదీర్ఘంగా లోక్సభలో చర్చ జరుగుతోంది. ఈ లోక్సభలో చర్చకు ఎనిమిది గంటల సమయం కేటాయించడం జరిగింది. సో ఎనిమిది గంటల పూర్తిగా వస్తుంది, అవసరమైతే ఎక్స్టెండ్ చేస్తామని చెప్పి కూడా స్పీకర్ చెప్పారు. ఇక ఈ రోజు లోక్సభలో చర్చ అనంతరం ఓటింగ్ జరగబోతోంది. అనంతరం రేపు రాజ్యసభలో ఈ వక్ఫ్ సవరణ బిల్లు ముఖ్యంగా చర్చకు రాబోతోంది. రాజ్యసభలో కూడా ఎనిమిది గంటల సమయాన్ని కేటాయించడం జరిగింది.
Okay
ప్రస్తుతం పార్లమెంట్ లో రెండు వందల తొంభై ఎనిమిదిగా ముఖ్యంగా ఎన్డీఏ సంఖ్యాబలం ఉంది. సో రెండు వందల డెబ్బై ఏడు స్థానాలకు పైగా ముఖ్యంగా ఎంపీలు ఓటేస్తే కనుక ఈ బిల్లు ఆమోదం పొందే అవకాశం ఉంటుంది. సో చూడాలి ఎన్ని ఓట్లతో ఈ వక్ఫ్ సవరణ బిల్లు అనేది లోక్సభలో ఆమోదం పొందుతుందనేది ఈ రాత్రికల్లా కూడా స్పష్టత రాబోతోంది.
thank you Gopi for the updates.